మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈరోజు నేను ఒక ప్రాముఖ్యమైన విషయమును మీకు తెలియచేయాలని వచ్చాను. మేము మా పరిచర్యను దైవ దర్శనము ద్వారా మారుమూల గ్రామాల్లో, పల్లెటూర్లలో మేము చేస్తూ ఉంటున్నాము. అయితే మా సేవా పరిచర్యలో పరిచర్య చేయడానికి మాకు ఒక స్ట్రేంజర్ అవసరమై ఉండింది. దానికోసం మేము సంఘంలో గత కొన్ని రోజులుగా ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. అయితే ఈ క్రమంలో మా సంఘ సభ్యుడు ఒకతను ఫేస్బుక్లో ఈ స్ట్రేంజర్ను గూర్చిన ఈ పోస్టు చూశాడు. ఈ పోస్టును చూసి అందులో ఇవ్వబడిన నంబర్కి కాల్ చేసి మాట్లాడాడు. అతడు నేను ఒక సేవకుణ్ణని, విశాఖపట్నంలో పెందుర్తి ప్రాంతంలో సేవ చేస్తున్నానని చెప్పాడు. అయితే సంఘ సభ్యుడు అతను చెబుతున్న మాటలను నమ్మాడు, సేవకుడు అని విశ్వసించాడు. సేవకునికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి అతనితో మాట్లాడినప్పుడు అతడు వెన్నపూసిన మాటలు మాట్లాడి ఇతన్ని సహోదరుణ్ణి మోసపుచ్చాడు. అయితే ఆ పాస్టర్ అనే ముసుగులో ఉన్న వ్యక్తి ఈ సంఘ సభ్యుడితో మాట్లాడిన మాటలు ఒకసారి మీరు వినండి.
హలో.
చెప్పండి bro.
Brother, praise lord brother.
నా వందనాలు.
అది స్ట్రేంజర్ ఉందా బ్రో ముందర?
అవునయ్యా.
అది ఎక్కడ మీది, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సోదర, విశాఖపట్నం దగ్గర పెందుర్తి.
ఓకే.
నా పేరు విజయ్ కుమార్, నేను ఐపీసీ పాస్టర్ గారిని.
ఓకే ఓకే అయ్యగారు.
ఈ స్ట్రేంజర్ వచ్చింది, బాగా నీడున్న ఆత్మీయులైన పిల్లలు ఉంటారు కదా, సేవకులైన వారు.
అవునవును.
అదేవిధంగా ప్రతి నెల సువార్తలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో అటువంటి వారికి మా పరిచర్య ద్వారాగా
ఓకే.
అంటే ఉచితంగా ఇచ్చిన అంత వాల్యూ ఉండదు కాబట్టి 2000 రూపాయలు ఖరీదు పెట్టి ఆ యొక్క స్ట్రేంజర్ 40 మెంబర్స్, ఒక 40 మంది సేవకులకి ఇస్తున్నాం ఈరోజు.
ఓకే. ఓకే. ఓకే.
సెకండ్
అదే చూశాను, మీ ప్రొఫైల్ చూశాను, అందులో <clears throat> చూస్తుంటే అది వచ్చిందనమాట యాడ్. అందుకే ఇక మేము కూడా సువార్తలను వాడబడతామయ్యా.
ఓకే, దేవుని స్తోత్రం. నా పేరు విజయ్ కుమార్, నేను ఐపీసీ పాస్టర్.
ఓకే, మాది మెదక్ డిస్టిక్ అండి.
ఇది విశాఖపట్నం, ఏపీ.
మాది తెలంగాణ అయ్యా, మెదక్ district తెలుసు కదా, మెదక్ చర్చ్.
Okay okay okay, అర్థమైంది. Okay okay
అక్కడ మాది independent church, New Jerusalem Ministries.
okay.
మాకు కూడా కావాలని ఆశగా ఉన్నాయి.
ఇప్పుడు మీరు అంత దూరం రాలేరు కదా, మరి ట్రాన్స్పోర్ట్ చేయించుకుంటారా?
ఎట్లా అది మరి ట్రాన్స్ఫర్ చేస్తారయ్యా? మరి హైదరాబాద్లో నేను ఉంటాను.
ఇప్పుడు ఎక్కడికి పంపాలి?
మీరు హైదరాబాద్లో ఎక్కడ పంపినా మీకు ఇక్కడ కోట్పల్లి సైడ్ ఎవరైనా మన విశ్వాసులు ఉన్నా పర్లేదు, అక్కడ పంపించినా పర్లేదు.
అలా ఉండదు బాబు, డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తారు, కొరియర్ వస్తుంది.
ఓకే ఓకే, అయితే ఇక్కడ గాగిలాపూర్, చర్చి గాగిలాపూర్ పంపించిన చాలు.
అదే మీరు అడ్రస్ పెట్టాలి కదా తమ్ముడు.
అవునవును, అడ్రస్ నేను ఇస్తాను మీకు.
ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మీ అడ్రస్.
ఆహా, చేస్తాను చేస్తాను.
గూగుల్ పే ఉందా ఫోన్పేనా?
ఫోన్పే కూడా ఉంది.
నెంబర్ చెప్తాను, అమౌంట్ వేస్తారా? 2000.
వేస్తాను వేస్తాను.
సెకండ్ కాల్ మీదే.
ఏ
ఇప్పుడు పోస్ట్ పెట్టిన తర్వాత సెకండ్ కాల్ మీదే,
అవునా?
ఓకేనా?
అయితే స్ట్రేంజర్ అది మనకు అంటే రిపేర్ ఏం రాదు కదా, మంచిదే పనిచేస్తుందిగా, వర్క్ చేస్తుంది కదా.
సోదరా, నేను పాస్టర్ గారిని.
ఓకే ఓకే, అదే నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను.
సైబర్ క్రైము, ఆన్లైన్ మోసాలు కాదు.
లేదు లేదు లేదు, నేను అట్లాంటి వాడే.
వినండి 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 వినండి.
ఓకే చెప్పండి.
సుమారు 12 గంటల ఛార్జింగ్ వస్తుంది.
ఓకే
400 నుంచి 500 మందికి వినబడుతుంది.
ఓకే, దేవునికి స్తోత్రమయ్యా, సరిపోతుందిలే.
ఓకేనా? ఇంకేమైనా కావాలా?
ఇంకేం లేదు.
ఓకే.
ఓకే, అది మనకు ఎన్ని రోజులు వస్తాయా?
మీకు రేపు మార్నింగ్ వేస్తే ఎల్లుండి మార్నింగ్ డెలివరీ అవుతుంది.
ఓకే సరే, అట్లానే
శనివారం నాడు డెలివరీ అవుతుంది.
సరేనా? ఓకే ఓకే, నేను ఉండేది ఇక్కడ చర్చి గాగిలాపూర్ సైడ్.
ఓకే. అదే మీ అడ్రస్ పెట్టండి అయ్యారు.
సరే సరే,
ఎక్కడ పంపమంటారా? అడ్రస్ పెట్టండి.
పెడతాను పెడతాను.
ఓకేనా?
ఓకే, మీ అమౌంట్
నంబర్ చెప్తాను, వేస్తారా?
ఇదే నెంబర్ కదా?
నెంబర్ వేరే ఉంది,
ఓకే,
చెప్పమంటారా?
పెట్టండి పెట్టండి,
నోట్ చేసుకుంటారా?
వాట్సాప్లో పంపించండి.
ఓకే, మీరు అడ్రస్ పెట్టండి, నెంబర్ పెడతాను.
ఇదే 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 అడ్రస్ నేను పెడతాను అడ్రస్. ఇదే వాట్సాప్లో మీ నెంబర్ పంపించండి.
బ్రదరు, నేను నెంబర్ నోట్ చేసుకుంటారని ఎందుకన్నానంటే లైన్లో ఉండగానే నా పేరు అది క్లారిటీ చేసుకుంటారు కదా అని చెప్పి నేను చెప్పాను, అంతకుమించి ఏమీ కాదు. ఓకే.
మీ పేరు దీనిలో వస్తుంది కదా, ఇదే కదా ట్రూ కాలర్లో పడ్డ అదే.
అదే బ్రదరు, ఒకసారి గూగుల్ పేనో ఫోన్పేనో ఆన్ చేసుకుని నెంబర్ నోట్ చేసుకుంటే టోటల్గా నా పేరు అది మీకు క్లారిటీ వచ్చేస్తుంది కదా అని చెప్తున్నాను.
ఓకే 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 ఓకే,
మీరు మరో విధంగా ఊహించుకోకండి.
లేదు లేదు లేదు, అట్లేం ఎట్లా ఉంటుంది. ఎన్ని ఇప్పుడు దేవుని సేవలో ఎన్ని ఖర్చు చేస్తలేమయ్యా.
యేసు రక్తం జయం. సోదరా, మీకు క్లియర్గా చెప్పాను.
ఓకే.
ఏజెన్సీ మారుమూల ప్రాంతాలలో పరిచర్య చేసేవారికి మాత్రమే ఈ కార్యక్రమం, ఓకేనా?
ఓకే, thank you అయ్యా, thank you.
దాని అవసరం ఉంది, ప్రభు ఇస్తున్నాడు అనుకుంటేనే తీసుకోండి, బలవంతం లేదు.
లే అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను కదా.
చెప్పమంటారా నెంబరు?
పెట్టండి పెట్టండి, వాట్సాప్లో పెట్టండి.
మీరు అడ్రస్ పెట్టండి, నేను నెంబర్ పెడతాను.
ఓకే, thank you అయ్యా, పెడతాను.
అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టండి.
సరే సరే అయ్యా, పెడతాను. Thank you.
Thank you.
ఇదంతా కూడా నిజమేనమైన ఈ సహోదరుడు సేవ నిమిత్తము, పరిచర్య నిమిత్తము ఈ స్ట్రేంజర్ తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటుందని తన దగ్గర డబ్బులు లేకపోయినా వేరే వారి దగ్గర అడిగి మరి అతనికి 2000 రూపాయలు పంపించడం జరిగింది. ఆ 2000 పంపించిన తర్వాత తిరిగి అతనికి అమౌంట్ సెండ్ చేస్తానని ఈ సహోదరుడు తిరిగి ఆ పాస్టర్ అనే ముసుగులో ఉన్న వ్యక్తికి కాల్ చేశాడు. అది కూడా మీరు ఒకసారి వినండి.
హలో.
హలో,
అయ్యగారు పంపించేశాను అమౌంట్.
వచ్చిందండి, వచ్చింది చూసాను.
అది డెలివరీ చర్చి గాగిలాపూర్ హైదరాబాద్ చేయండి, ఓకేనా?
ఓకే
సరే అయ్యగారు.
ఓకే బాబు, మీరేం చేస్తారమ్మా?
రేపు
పాస్టర్ గారా?
లేదా నేను బిలీవర్
బిలీవరా?
అండ్ సువార్త కూడా చేస్తూ ఉంటాను.
ఓకే
ఇక్కడే హైదరాబాద్లో ఉంటానయ్యా.
ఓకే, ఏమైనా జాబ్ చేస్తారా?
జాబ్ లేదు, మనది క్యాబ్ ఉంది. క్యాబ్ మన కార్, దేవుడు కార్ ఇచ్చిండు. ట్యాక్సీ ట్యాక్సీ నడిపిస్తూ ఉంటాను.
కారా? ఓకే, దేవుని స్తోత్రం.
ఇంతకుముందు దేవుడు ఆటో ఇచ్చిండే. ఆటో ఇచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది ఉంటే ఇక తర్వాత దేవుని ప్రార్థిస్తే మళ్ళీ కార్ ఇచ్చిండు. ఇటు సువార్తలో వాడబడుతూ ఇటు మన దేవుడు కుటుంబం పోషిస్తున్నాడు అంతే.
ఓకే, దేవుని స్తోత్రం, మంచిది.
ఓకే
మాకు సంజనా ఫౌండేషన్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది.
ఓకే
మా మినిస్ట్రీ ద్వారాగా చదువుకునే పిల్లలకి ఉచితంగా సైకిళ్ళు ఇస్తాం.
ఓకే, దేవునికి స్తోత్రం.
ఇంజనీరింగు డిగ్రీ చదువుకునే పిల్లలకి కేవలం 5,000 రూపాయలు తీసుకుని ల్యాప్టాప్ ఇస్తాం.
Okay, thank you.
లేడీస్కి ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తాం.
ఓకే
సేవకులైన వారికి వారి మందిరాలకి Keyboard, pad, sound system ఇస్తాం.
okay. ఎట్లా దాన్ని అమౌంట్ చెల్లించాలి?
ఒక్కొక్క దానికి 5,000 రూపాయలు తీసుకుంటాం.
ఓకే.
అంటే ఉచితంగా ఇచ్చిన అంత వాల్యూ ఉండదు కదా,
అవునవునవును. అవును, కరెక్ట్.
అందుకని.
అయితే <clears throat> అయ్యా మొన్న మా
అదేవిధంగా క్రమం తప్పకుండా వినండి.
చెప్పండి చెప్పండి.
అదేవిధంగా సేవకులైన వారు బాగా నీడున్న వాళ్ళైతే కనుక వారికి ఒక 2 వీలర్ ఇస్తాం, హోండా యాక్టివా బండి
ఓకే.
10,000 తీసుకుని.
ఓకే.
పాస్టర్ గారు ఇంకా నీడున్న పాస్టర్ గారు అయితే కనుక 5,000 రూపాయలు తీసుకుంటాం.
ఓకే.
అదేవిధంగా బాగా నీడున్న ఆత్మీయులైన సంఘాలు ప్రతి నెల సువార్తలకు వెళ్తారు. అటువంటి సేవకులైతే కనుక వారి మందిరాలకి ఈకో వెహికల్ కానీ ఎర్టిగా వెహికల్ కానీ ఇస్తామండి.
ఓకే.
ఈకో కానీ ఎర్టిగా కానీ.
ఓకే.
ఈకో వెహికల్ అయితే 1 lakh తీసుకుంటాం, 50,000 తీసుకుంటాం.
ఓకే.
ఎర్టిగా వెహికల్ అయితే కనుక 1 lakh తీసుకుంటాం.
ఓకే.
వారి మందిరాలకి సువార్తలకి వెళ్ళే వాళ్ళు అంటే ఇలాగా ట్రావెల్ చేసుకుంటూ, ట్రావెల్ నడుపుకుంటూ సువార్త చేసుకుంటారు, సువార్తను ప్రకటిస్తారు చాలా మంది.
అవునవునవును. ఓకే. అవునయ్యా, మనది అదే అదే మనం అదే చేస్తూ ఉంటాం.
అటువంటి వారికి ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ఓకే అయ్యా.
సేవకులైన వారికి కీబోర్డు ప్యాడ్ ఇస్తాము వారి మందిరాలకి.
ఓకే.
ఒకవేళ ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉండి ప్రభు ఇస్తున్నాడు, వాగ్దానం ఉంది అనుకుంటే తీసుకోండి.
సరే అయ్యా, చెప్తాను నేను కూడా మా పాస్టర్ గారికి. పాస్టర్ గారికి చెప్తాను ఆల్మోస్ట్.
మా పరిచయ ఫోటోలు పెట్టాను చూడండి.
ఓకే.
మీకేమన్నా పర్సనల్గా 2 వీలర్ కానీ, అంటే క్యాబ్ డ్రైవర్ అన్నారు కాబట్టి చెప్తున్నాను, ఒక ఎర్టిగా వెహికల్ ఒకటి ఉంది.
ఓకే.
యాక్చువల్గా మొన్న 15వ తారీఖుతో ఈ కార్యక్రమాలు అయిపోయాయి.
ఆహా.
ప్రతి సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖు నుంచి జూలై 15 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ఓకే.
మళ్ళీ ఎర్టిగా మళ్ళీ డిసెంబర్ వరకు ఇంకేం జరగవు.
ఆహా.
ఒకవేళ మీకేమైనా 2 వీలర్ కానీ క్యాబ్ కానీ ఇంట్రెస్ట్ ఉండి ప్రభు ఇస్తున్నాడు, ఈ 2024 దేవుడు వాగ్దానం ఇచ్చాడు అని అనుకుంటే కనుక
ఓకే.
తీసుకోండి, మంచి అవకాశం ఉంది. ఒక ఎర్టిగా వెహికల్ ఉంది, వైట్ కలరు.
ఓకే.
ఒక 1 lakh కట్టుకోవాలి. మీరు 1 lakh అని కట్టుకోలేకపోతే చక్కగా మీరు ఒక 50,000 కట్టుకోవచ్చు. మిగతా 50,000 నెలకి 5,000 చొప్పున కట్టుకోవచ్చు.
ఓకే.
ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తెలియచేయండి, మంచి అవకాశం ఉందా.
సరే అయ్యా, అది ప్రార్థిద్దాం, దేవుడు ఏది అంటే అది తర్వాత చూద్దాంలే.
ఫొటోస్ పెట్టాను చూడండి.
సరే.
అంటే మీరు క్యాబ్ అన్నారని తెలియజేశాను, మరలా అనుకోవద్దు.
<laughs> అలా ఏం లేదు, అలా ఏం లేదు.
Okay, right right, thank you.
ఇది చూస్తాను చూస్తున్నా ఫోటోలు ఇప్పుడు పెట్టారా మీరు?
చెప్పండి. ఫొటోస్ పెట్టాను చూడండి. Thank you.
Okay.
Okay అమ్మా, thank you.
సరే అయ్యా, డెలివరీ రేపు ఎల్లుండి అవుతుంది కదా?
అవును, నేను రేపు మార్నింగ్ డెలివరీ చేసేటప్పుడు ఒకసారి ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేయండి.
రేపు అంటే ఈరోజు రేపు డెలివరీ అవుతాయి అని అన్నారు కదా?
అవును.
ఓకే, రేపు <clears throat> సాయంకాలం వరకు అయిపోతుంది.
ఓకే అయితేనే.
ఓకే, గుడ్ నైట్. మంచిది.
రైట్ అండి.
మీ పేరేందయ్యా?
నా పేరు విజయ్ కుమార్ బాబు, నేను ఐపీసీ పాస్టర్ గారు.
Okay, thank you.
విన్నారు కదండి ఎంత చాకచక్యంగా మాటలతో బురిడి కొట్టించాడో. ఆ సంఘ సభ్యుడు కూడా అతని మాటలను నమ్మి నిజమైన దైవసేవకుడని విశ్వసించి ఎక్కడ మోసం చేస్తాడులే అని నమ్మి అతనికి 2000 రూపాయలు పంపించాడు. తిరిగి మరుసటి ఉదయము అతనికి కాల్ చేసినప్పుడు అతని నంబరు బ్లాక్ చేయడం జరిగింది. అతను మోసపోయానని అప్పుడు గ్రహించాడు. ఈ విషయము మందిరానికి వచ్చి నిన్నటి ఆదివారం రోజున మాతో పంచుకోవడం జరిగింది. మేము చాలా విచారించాము. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు అతడు మోసం చేశాడని అతను ఎంతనో బాధపడ్డాడు. ఈ వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క ఫోటో కూడా నమ్మించడానికి అతడు వాట్సాప్లో షేర్ చేసిన ఫోటోలు ఇవన్నీ కూడా. అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని నేను కూడా అతనికి ఈరోజు కాల్ చేయడం జరిగింది. నాతో కూడా ఆ విధంగానే చాకచక్యంగా మాట్లాడి నన్ను కూడా మోసపరచడానికి చాలానే ప్రయత్నం చేస్తాడు. మీరు ఆ వీడియోని కూడా ఒకసారి వినండి.
అండి
బ్రదర్ ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యా వందనాలు అయ్యా. ఎవరు?
నేను మెదక్ నుండి కాల్ చేస్తున్నానండి. ఫేస్బుక్లో ఒక న్యూస్ చూశాను మీది.
స్ట్రేంజర్ బాక్సా?
స్ట్రేంజర్ బాక్స్కి అది 15,000 అది 2000 ఆఫర్కి ఇస్తున్నామని పెట్టారు కదా.
అవునయ్య.
దాని గురించి తెలుసుకుందామని కాల్ చేస్తానండి.
అది సేవకులైన వారు, సువార్థికులైన వారికి మా పరిచర్య ద్వారాగా ఉచితంగా ఇచ్చినంత వాల్యూ ఉండదు కాబట్టి 2000 రూపాయలు తీసుకుని ఇస్తున్నామండి.
ఓకే అండి, నేను కూడా సేవ చేస్తుంటాను. న్యూ జెరూసలేం పరిచర్య మాది.
సంతోషం.
యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి మాది.
రండి, విశాఖపట్నం దగ్గర పెందుర్తి తెలుసా అయ్య గారు?
ఐడియా ఉందండి, విశాఖపట్నం ఐడియా ఉంది. మాది వచ్చేసి తెలంగాణ.
ఓకే.
ఐడియా ఉంది నాకు విశాఖపట్నం, కానీ అక్కడ అవన్నీ విలేజెస్ అంత ఐడియా లేదు. అయ్యగారు ఇప్పుడు అది ఏ విధంగా మాకు షేర్ చేస్తారు, ఏ విధంగా పంపిస్తారు?
రావాలి అయ్యగారు,
అయ్యా
ఇక్కడికి రావాలండి.
అక్కడికి వచ్చి తీసుకోమంటారా?
అవునండి, ఇక్కడికి వచ్చి డబ్బులు కట్టి తీసుకోవాలి.
ఆహా, ఇట్లా ఆన్లైన్ డెలివరీ చేయరా?
ఆన్లైన్ డెలివరీలు చెయ్యట్లేదు అయ్యగారు. ఎందుకంటే ఆన్లైన్ డెలివరీ, ఒకవేళ ఆన్లైన్ డెలివరీకి మేము యాక్సెప్ట్ చేస్తుంటే ఇది ఒక మోసం అన్న గారు క్రియేట్ చేస్తున్నారు కొంతమంది పనికి మాలిన వచ్చారు.
అయ్యా ఆహా,
అందుకనేసి ఇక్కడ డైరెక్ట్గా వచ్చి పట్టుకెళ్ళే ఆప్షన్ మాత్రం ఇస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఏం జరిగిందంటే
ఓకే.
మొన్న మా అన్న, హలో,
చెప్తున్నానండి.
మొన్న మా అన్న వచ్చేసి మీకు మీ దగ్గర ఆర్డర్ తీసుకున్నాడు, మీకు అమౌంట్ కొట్టేసి ఆన్లైన్ డెలివరీ కోసం.
మీ అన్నం చేయమానండి, మీరెందుకు ఇలాంటి వాటికి మీ అన్నం చేయమానండి.
అదే నేను మాట్లాడుతూనే ఉన్నాను, మధ్యలో కాల్ కట్ చేశాడు. తిరిగి నేను ప్రయత్నం చేశాను, అయితే నా నంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడు. చూశారు కదండి, పాస్టర్ అనే ముసుగు వేసుకొని అమాయకులైన వారు అతనికి కాల్ చేసినప్పుడు లేనిపోని మాటల ద్వారా వాళ్ళని బురిడి కొట్టించి ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నాడో. అతని చేతిలో మోసపోయిన వారు మా సహోదరుడు ఒక్కడే కాదు, అనేక వందల మంది అయ్యి ఉండొచ్చు, వేల మంది అయినా అయ్యి ఉండొచ్చు. అయితే జాగ్రత్తగా ఉండండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మోసపోకుడే దేవుడు విక్రయింపబడాడని. ఈ రోజున అనేకులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏ విధంగా మోసం చేయాలో అని ట్రైనింగ్ తీసుకొని మరీ వచ్చి అమాయకులైన వారిని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వారిని అస్సలు నమ్మకండి. అతను చెప్పిన మాటలే కాదు, పంపించిన ప్రతి ఒక్క ఫొటోస్ కూడా అన్ని ఫేక్ అని తెలిసిపోయింది. నేను అన్ని ట్రేస్ చేశాను, ఎక్కడ కూడా దీనికి సంబంధించిన ఆధారాలు కనబడలేదు. సంజన ఫౌండేషన్ అంటూ ఏది నాకు గూగుల్లో కానీ ఎక్కడ కానీ దొరకలేదు. అతని మాటలన్నీ నిజమని నమ్మి మా సహోదరుడు తన కష్టార్జితమును పోగొట్టుకున్నాడు. అతనిలాగానే ఇంకెందరో తమ కష్టార్జితమును పోగొట్టుకుంటున్నారు. ఈ విషయము అందరికీ తెలియాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అతని నంబర్ ఇది. ఇలాంటి పోస్టులు మీరు చూసి మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి.